Hi friends, Defence Research Development ఆర్గనైజేషన్లో ఒక భాగమైనటువంటి గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ బెంగళూరు నుంచి ITI చేసిన కొన్ని ట్రేడ్లకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎప్పుడు మనకు అప్రెంటిస్షిప్ జాయినింగ్ ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు ITI చేసినా పర్వాలేదు, ఇప్పటి వరకు కనుక మీరు ఎక్కడ అప్రెంటిస్షిప్ చేయకపోతే ఖచ్చితంగా దీనికి మీ వంతు ప్రయత్నంగా ఒక అప్లికేషన్ అయితే పెట్టండి. సో ఫ్రెండ్స్, దీనికి మీరు వెళ్ళి బెంగళూరు వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిన పని ఏమీ లేదు. మీరు అప్లికేషన్ పంపిస్తే చాలు, వాళ్ళు 10th class మార్కుల్ని అలాగే ITI మార్కుల్ని బేస్ చేసుకొని మీరు సెలెక్ట్ అయినట్లయితే మీ మెయిల్కి లేదా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోని సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ పెడతారు, అందులో మీరు చెక్ చేసుకొని మీరు కనుక సెలెక్ట్ అయినట్లయితే మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని బెంగళూరు వెళ్తారు. సో ఫ్రెండ్స్, అక్కడే అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. ITI కి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు వెంటనే తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇందులో ITI కి సంబంధించిన ఎన్ని ట్రేడ్లు ఉన్నాయి ఏంటి ఇప్పుడు చూద్దాం. మెషనిస్ట్ 3 వేకెన్సీలు, ఫిట్టర్ 4 వేకెన్సీలు, టర్నర్ 3 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ 3 వేకెన్సీలు, వెల్డర్ 2 వేకెన్సీలు, షీట్ మెటల్ వర్కర్ 2 వేకెన్సీలు, computer operator programming assistant COPA 8 వేకెన్సీలు, టోటల్గా 25 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేయొచ్చు. మీ వయసు 8/5/2025కి 27 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical handicap 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి ITIలో ఖచ్చితంగా 2 years trade కానీ 1 year trade కానీ ఎన్సీవీటీలో కానీ అలాగే ఎస్సీవీటీలో కానీ కంప్లీట్ చేసి ఉండాలన్నమాట. ఇక మనకి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే ITI చేసిన వాళ్ళు ఖచ్చితంగా apprenticeshipindia.gov.inలో 100% కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ప్రొఫైల్ 100% కూడా కంప్లీట్ అయి ఉండాలన్నమాట. అలా అయితేనే మీరు అప్లై చేసిన అప్లికేషన్ వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఇక మీరు సెలెక్ట్ అయినట్లయితే ITI చేసిన వాళ్ళకి ప్రతి నెల 7,000 వరకు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే ITI వాళ్ళకి కానివ్వండి, డిగ్రీ, డిప్లొమా, బీటెక్ వాళ్ళకి కూడా ఇందులో వేకెన్సీ ఉన్నాయి, వాళ్ళకి కానివ్వండి 10th class మార్కులు అంటే అకాడమిక్ మెరిట్ని ITI మెరిట్ని బేస్ చేసుకొని వీళ్ళు అప్రెంటిస్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలి? సో ఫ్రెండ్స్, ITI కి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా apprenticeshipindia.gov.in org అని చెప్పి ఉంది కదా, మనం అందులో ఖచ్చితంగా అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఆఫ్లైన్ రెండు విధాలుగా అప్లై చేయొచ్చు. నెంబర్ 1 ఏంటంటే వీళ్ళు ఒక ఆఫ్లైన్ అప్లికేషన్ ఇచ్చారు అంటే ఫస్ట్ ఆన్లైన్ దాని గురించి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఆన్లైన్ ఏ విధంగా అప్లై చేయాలంటే మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లోకి వెళ్ళండి. ఇక్కడ మనకి అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరేమి సెలెక్ట్ చేయొచ్చు. థర్డ్ వన్ మీకు ఆ ఏరియా ఉంటుంది, బెంగళూరు అర్బన్ అని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఆటోమేటిక్గా ఇక్కడ గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ అని చెప్పి వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ ఉందో ఆ ట్రేడ్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిన తర్వాత అప్లై అయిపోయిన తర్వాత మీకు ఆఫ్లైన్ అనమాట. ఆఫ్లైన్ వీళ్ళు అప్లికేషన్ అనేది ఒక 2 పేజీలు ఇచ్చారు. అప్లికేషన్ ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు స్కాన్ చేసి ఈ ఈమెయిల్ ఐడికి పంపించేయచ్చు. ఒకవేళ ఈమెయిల్ ఐడికి పంపించలేని పక్షంలో మీరు ఇక్కడ అడ్రస్ ఇచ్చారు చూసారా, the director gas turbine research establishment DRDO minister of defence అని చెప్పేసి బెంగళూరు, ఈ అడ్రస్కి పంపించవచ్చు. అంటే మీరు మెయిల్ అయినా చేయొచ్చు, లేదా డాక్యుమెంట్స్ అన్ని స్కాన్ చేసి మెయిల్ అయినా చేయొచ్చు, లేకపోతే డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి ఆఫ్లైన్ అప్లికేషన్ అయినా సరే మీరు వాళ్ళకి పంపించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లై చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి 9 ఏప్రిల్ నుంచి 8 మే 2025 వరకు కూడా మనకి అప్లికేషన్ అనేది ఓపెనింగ్ ఉంటుంది. మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, అలాగే అప్లికేషన్ కూడా మెయిల్ కానీ లేదా ఆఫ్లైన్ కానీ చేసేయచ్చు. ఇక నెక్స్ట్ మనకి ITI కి సంబంధించి 7 జూలై 2025 దాదాపుగా అప్రెంటిస్షిప్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.